ముంపు గ్రామాల బాధితులతో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖాముఖి. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని జూరాల ప్రాజెక్టు, సంగంబండ రిజర్వాయర్, భూత్పూర్ ముంపు గ్రామాలను రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మత్స్య పశుసంవర్ధక యువజన క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరితో కలిసి ప్రత్యేక హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేశారు. అనంతరం మక్తల్ మండలం అనుగొండ గ్రామ సమీపంలో Neredagam, సంగంబండ, భూత్పూర్, అనుగొండ, Ankenpalli, Dadanpalli, Gaddampalli ముంపు గ్రామాల బాధితులతో ఏర్పాటు చేసిన ముఖాముఖి సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాతో తనకు ఎంతో అనుబంధం ఉందని, గత సంవత్సరం క్రితం సంగంబండ రిజర్వాయర్లో లో లెవెల్ కెనాల్ బండరాయి తొలగింపుకు వచ్చానని అన్నారు. మక్తల్ నియోజకవర్గంలో జూరాల బ్యాక్ వాటర్లో సంగంబండ, భూత్పూర్ రిజర్వాయర్లో ముంపుకు గురైన అనుగొండ, Ankenpalli, Gaddampalli, Dadanpalli, Bhootpur, Sangambanda, Neredagam హెలికాప్టర్లో ముంపు గ్రామాలను ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించడం జరిగిందని, ఇరిగేషన్ శాఖ పరిధిలో ఉన్న అన్ని సమస్యల పరిష్కారానికి ముంపు గ్రామాలతో వెన్నంటే ఉంటానని ప్రజలకు భరోసా కల్పించారు. నర్వ మండలం జంగంరెడ్డిపల్లిలో 57 కోట్లతో లిఫ్ట్ ఇరిగేషన్ కోసం కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో అనుగొండ, Ankenpalli, Gaddampalli, Dadanpalli, Bhootpur, Sangambanda, Neredagam ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్, నేను నిజంగా నేను
ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీకు వెంటబడి ఉంటారు సార్.
సంగంబండకి డబ్బులు ఇచ్చినాం. ఎన్నో ఏండ్ల కల సార్, ఒక బండ బలగొట్టుకోలేకపోయినా మేము, అంత మా దౌర్భాగ్య పరిస్థితి ఇది.
మన అదృష్టము మన
నాకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో చాలా సుదీర్ఘ అనుబంధం ఉంది. మీరు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు, దుస్థితి పదే పదే నన్ను సతాయించి సతాయించి చెప్తుంటాడు. మరి ఈ మధ్యనే 36-40 కోట్లు విడుదలైనాయి కదా.
అవును సార్,
మరి వాస్తవంగా ఈరోజు సరే మీ అందరితో సరే కలిసినట్టు ఉంటుంది, ముచ్చట పెట్టినట్టు ఉంటుంది, మీ సమస్యలు తెలుసుకుందాం, ఫీల్డ్ మీద పోయినా చూస్తే మీ విషయాలన్నీ కూడా అర్థం చేసుకొని కొంతలో కొంత న్యాయం చేయవచ్చనే ఉద్దేశంతో ఒక హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేసినాం. సంగంబండ రిజర్వాయరు, భూత్పూర్ డ్యాము, అలా దాని చుట్టుపక్కల ముంపు నేరడుగమ్ము, భూత్పూరు అన్ని గ్రామాలు కూడా ఏరియల్ సర్వే కూడా చేసినాం. అంటే ఎట్లున్నాయి, నీళ్ళు ఎట్లా వస్తున్నాయి. మరి ప్రత్యేకంగా భూత్పూర్ గురించి శ్రీహరి చాలాసేపు చెప్పిండు. మరి బాత్రూంలో నీళ్ళు పోతలేవని, కిందికి పోతలేవని, శవాలు తేలుతున్నాయని, పాములు తేళ్లు అంతా ఊరంతా జనాన్ని ఇబ్బంది పెడుతున్నాయని, ఆ విధంగా ఈ ముంపు గ్రామాల బాధితుల బాధలన్నీ చాలా చాలా చెప్పడం జరిగింది. నేను ఒక మాట ఇస్తున్నా, శ్రీహరి ముదిరాజుకి మీ అందరికీ నా శాఖల పరిధిలో ఎంత పని వీలైతే అంత మరి ఈ టర్మ్లో ఈ 3 ఏళ్ళలో పూర్తి చేస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నా. ఫ్యూచర్లో కూడా మనకి ఈ టర్మ్లో మిగిలిపోయిన 3 ఏళ్లలో మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ న్యాయం జరిగే విధంగా శ్రీహరితో పాటు మీ ఉత్తమన్న కూడా మీ వెంబడి నిలబడతానని చెప్పి నేను మాటిస్తున్నా.